జీడీపీ జోరు తగ్గిన ఆర్థికం 15 నెలల కనిష్ఠానికి. జీడీపీ వృద్ధి రేటు Q1లో 6.7 శాతానికి పరిమితం. ఫిన్టెక్ల పనితీరు భేష్. సైబర్ మోసాలకు చెక్ పెట్టాలి. లేకపోతే ఫిన్టెక్లు మూసుకునే ప్రమాదం. ఈ విధంగా ఒక వృద్ధిలో తగ్గుతుంది, ఒక పనిలో మెరుగవుతుంది. అన్ని రంగాల్లో కష్టసుఖాలు ఉంటుంది. భారత ప్రజలు నిదానంగా ఆలోచించి అందరూ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నించాలని కోరుకుంటాము. ఆ దేవుడిచ్చిన వరాన్ని మనకు తగిన విధంగా మలుచుకోవాలి, వృధా చేయవద్దని కోరుకుంటాము. భారత వనరులు ఏ విధంగా మనకు సహాయపడుతుందో.